ఏమీ చేయలేదు. ఈ విధంగా ప్రజలని మోసం చేసేటటువంటి కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున చేశారు. మొన్న సూపర్ 6 సూపర్ సక్సెస్ అయిందని చెప్పేసి అనంతపూర్లో ఒక పెద్ద బహిరంగ సభ నిర్వహించారు. ఆ బహిరంగ సభకు పెద్ద ఎత్తున జనాన్ని సమీకరించే కార్యక్రమం చేశారు. ఒక విధంగా చెప్పాలంటే తోలే కార్యక్రమం చేశారు. తోలారు కానీ సభ ప్రారంభమయ్యే సమయానికే వెలవెలబోయేటటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. మొత్తానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని అనవసరంగా ఎన్నుకున్నాము, ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చడంలో ఈ ప్రభుత్వం విఫలమైపోయిందని బాహాటంగానే చెప్పుకుంటున్నటువంటి సందర్భం ఒకవైపున, మరొక వైపున రాష్ట్రంలో విషజ్వరాలు, ఆరోగ్య పరిస్థితులు సరిగా లేకపోవటం, శానిటేషన్ సరిగా లేకపోవటం, విపరీతమైన విషజ్వరాలు వ్యాపించి ప్రజలు గందరగోళం పడుతున్నారు. కొన్ని చోట్ల మరణాలైతే జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా తురకపాలెంలో అంతుపట్టని వ్యాధుల్లాగా వచ్చేసి ఒక 100 రోజుల్లో 30-40 మంది ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. దానితో పాటు అనేక రకాలుగా రాష్ట్రంలో పరిపాలన విఫలమైపోయినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని చంద్రబాబు నాయుడు గారు రకరకాల డ్రామాలు ఆడేటటువంటి పరిస్థితి చేస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా డిసెంట్గా ఎవరు మాట్లాడినా సహించే పరిస్థితిలో లేరు. సోషల్ మీడియాలో ఎవరైనా యాక్టివ్గా ఉంటే మాట్లాడితే వారి మీద కేసులు పెట్టి వారిని తీసుకెళ్లి జైల్లో పెట్టి వేధించినటువంటి సందర్భాలు కోకొల్లలుగా మనం చూస్తున్నాం. దానితో పాటు ఆయనకు వ్యతిరేకంగా ఏమైనా వార్తలు రాసే పత్రికలు, మరి ముఖ్యంగా సాక్షి పత్రిక మీద ఇప్పటికి ఎన్ని కేసులు పెట్టారో నేను చెప్పవలసినటువంటి అవసరం లేదు. సాక్షి ఎడిటర్ మీద సుమారుగా 7 కేసులు పెట్టి బెదిరించేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. అంటే తమ పరిపాలనకు డబ్బా కొట్టేవారు తప్ప తమ పరిపాలన బాగోదు అంటే మాత్రం ఊరుకునేటటువంటి పరిస్థితుల్లో లేకోకుండా చట్టాలను వక్రీకరించి తమ చేతుల్లోకి తీసుకొని పోలీసు యంత్రాంగాన్ని అంతా కూడా ఉపయోగించుకొని ఒక హెరాస్మెంట్ చేయాలనేటువంటి పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి విషయాన్ని నేను ప్రత్యేకంగా చెప్పవలసినటువంటి అవసరం లేదు. ఏ మాత్రం గమనించినా కూడా సామాన్య ప్రజానీకానికి కూడా అర్థమైపోయే రీతిలో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పరిపాలన జరుగుతూ ఉన్నది. కేవలం పూర్తిగా పరిపాలన విఫలమైపోయి ఇంకా దాన్ని డైవర్ట్ చేసేటటువంటి కార్యక్రమాలు చాలా సందర్భాలు చేస్తున్నారు. ఇంక ఇది ఒకటి దీని గురించి చెప్పాలి మీరు. దా కోవలోకి చెందింది, అలాంటి కేసుల్లోకి చెందిందే లిక్కర్ కేసు. అసలు ఈ లిక్కర్ కేసు ఏంటో ఎవడికి అర్థం కాల.
అబద్ధాల పునాదుల మీద ప్రారంభించాడు చంద్రబాబు నాయుడు గారు. ఈ లిక్కర్ కేసు ఎంత విచిత్రమైందంటే పుష్పక విమానం లాంటిది. ఎంతమందినైనా ముద్దాయిలు పెట్టండి, ఇంకిద్దరు ఖాళీ ఉంటుంది, ఒకలో ఖాళీ ఉంటుంది. వరుసని పెట్టుకుంటూ పోవటమే. ఎవడు దొరికితే వాడిని లోపలేసే కార్యక్రమాలు ఈ లిక్కర్ కేసులో తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. చాలా అన్యాయమైనటువంటి కార్యక్రమం. 2024 సెప్టెంబర్లో ఈ వ్యవహారాన్ని ప్రారంభించారు. కేసు పెట్టడం, ఆధారాలు సేకరించడం. దీనికి సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అనేదాన్ని ఒకదాన్ని వేశారు. వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తూనే ఉన్నారు. ఒకవైపున అరెస్టులు చేస్తున్నారు, ఒకవైపున ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. కొంతమందిని అరెస్ట్ చేస్తున్నారు, కొంతమందిని అరెస్ట్ చేస్తామని బెదిరిస్తున్నారు. ఇది జరుగుతున్నటువంటి అంశం. నిన్న చూసాం, మన సునీల్, జగన్మోహన్ రెడ్డి గారి కజిన్, సమీప బంధువు, ఆయన ఇళ్లలో సోదాలు చేశారు, ఆఫీసులో సోదాలు చేశారు. అక్కడ హార్డ్ డిస్కులు దొరికాయంట. దొరకవా మరి? కంప్యూటర్లు దొరికాయంట, కీలకమైన ఆధారాలు దొరికాయంట. ప్రతి కేసులో ఇదే. సిట్టు విచారణ చేయటమో, సిట్టు యొక్క దాడులు జరిగితే విచారించటమో, లేకపోతే సోదాలు చేయటంలోనే చాలా కీలకమైన ఆధారాలు దొరికాయి. ఒక పెద్ద స్టంటు, ఒక కథ, ఒక కల్పితమైన కథ నడిపేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మీరు అందరూ చూశారు కూడా, కేసీరెడ్డి వ్యవహారంలో 11 కోట్ల రూపాయలు సీజ్ చేశామన్నారు. ఈ 11 కోట్ల రూపాయలు ఎక్కడివి, ఏమిటి అని కోర్టు ద్వారా పిటిషన్ పెట్టి అడిగితే తెల్లముఖం వేశారు. ఎక్కడో చెప్పలేనటువంటి పరిస్థితి. అంత కట్టుకథ అనేది చాలా క్లియర్గా అర్థమైపోతున్నటువంటి అంశాలు మనం చూస్తున్నాం. అంతేకాదు, మీరు రాష్ట్ర ప్రజానీకం కానీ, మేధావులు కానీ, న్యాయ నిపుణులు కానీ ఆలోచించదగినటువంటి ఒక కీలకమైన పరిణామాన్ని మనం చూసాం. అదేంటంటే షార్ట్ షీట్ ఫైల్ చేయలేకపోయారు. ఫైల్ చేశారు, అన్ని తప్పులు దడకే. జడ్జి గారు ఇది ఏమిటి, దీని మీద కొన్ని సమాధానాలు చెప్పండి అని తిప్పి పంపిస్తే మళ్ళీ తిరిగి లేదు. ఈ నోట్లు ఎక్కడి అంటే తిరిగి సమాధానం లేదు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటి? నేరారోపణ చేశారు కానీ దానికి సంబంధించినటువంటి ఆధారాలను సమీకరించటంలో మాత్రం పూర్తిగా సిట్టు విఫలమైపోయింది. చంద్రబాబు నాయుడు గారు ఏం చెబితే అది చేసేటటువంటి పరిస్థితి. మొన్న ఈ మధ్యన మా మీద కూడా లిక్కర్ కేసులో, ఏదో ట్రాన్స్పోర్ట్ కేసులో అంట, అంబటి రాంబాబు, ఆ నాగేశ్వరరావు గారి అబ్బాయి, లేకపోతే ఆ విజయేందర్ రెడ్డి, ఆ కేతిరెడ్డి వర్షం రాసేస్తున్నారు. ఎవడి మీద కోపం ఉంటే, ఎవడ ప్రెస్లో మాట్లాడితే వాడికి ఈ లంగర్ తిప్పేస్తున్నారు. పడవ తిప్పేసి ఖచ్చితంగా మా ఇంటికి వచ్చేసింది అనమాట ఇన్వెస్టిగేషన్ కోసం. ఏంది నాకు అర్థం కాలే. ఆధారాలు లేకోకుండా కేవలం పొలిటికల్ వెండేటాతో కేసులు పెట్టి వేధించాలనేటువంటి ప్రయత్నం చేయటం చాలా దురదృష్టకరం. ఏదైనా ఒక ఇష్యూ వచ్చిందనుకో, దాన్ని డైవర్ట్ చేయడం కోసం సిట్టు విచారణకు పిలిచింది కొంతమందిని. నాకు చాలా ఆశ్చర్యం వేసింది ఏంటంటే, సిట్టు వెళ్ళి సోదాలు చేస్తుంది, లేదా దానిలో ముద్దాయిల దగ్గర నుంచి ఫోను తీసుకుంటుంది, ఆ ఫోన్లో నుంచి కొన్ని నెంబర్లు తీసుకుంటుంది, ఆ నెంబర్లోనే పిలుస్తుంటారు. చివరికి ఎలాంటి చేస్తున్నారంటే మనం బాత్రూమ్ కడగడానికి కూడా నెంబర్లు పెట్టుకుంటామే, వాళ్ళని కూడా పిలుస్తున్నారు, లేదా డ్రైవర్ని వాళ్ళని కూడా పిలుస్తున్నారు, పిలిచి వాళ్ళని విచారిస్తున్నారు. ఇంత దౌర్భాగ్యంగా ఉంది సిట్ యొక్క విచారణ. ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి విచారణలు చేసి ఏదో ఉంది దీనిలో అనేటువంటి భావన కలిగించటం కోసం ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఎక్కడా కూడా సరైనటువంటి ఆధారాలు సేకరించటంలో పూర్తిగా విఫలమైపోయినటువంటి ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీముని ఏమనాలో అర్థం కానటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో ఎరువులు లేవు. ఇవాళ ఎరువులు లేక గందరగోళ పడుతుంటే రాష్ట్ర ప్రజానీకం, రైతాంగం ఎక్కడైనా సరే తెలుగుదేశం వాళ్ళు కనపడితే అసలు మీరు మాకు ఎరువులు సప్లై చేయలేకపోతున్నారు, రైతులు తిరగబడతా ఉంటే మధ్యలో తీసుకొచ్చి ఈ సిట్ ఇన్వెస్టిగేషన్ గురించి మాట్లాడేటటువంటి పరిస్థితి చేస్తారు. ఈ సిట్ ఇన్వెస్టిగేషన్లో ఇద్దరు ప్రధానమైనటువంటి ఇన్వెస్టిగేటర్స్ ఉన్నారు. వాళ్ళు ఎవరంటే ఒకటి ఆంధ్రజ్యోతి, రెండు ఈనాడు. ఫ్రంట్ పేజీలు రాసేస్తారు, ఏయో దొరికాయి, ఏదో గందరగోళం అయిపోయింది, కీలకమైన ఆధారాలు దొరికాయి, డబ్బులు దొరికాయి, గాడిద గుడ్డు దొరికాయి, ఇవన్నీ కథలు రాస్తారు. ఈ కథల ప్రకారం వాళ్ళు ఛార్జ్షీట్ పడేస్తారంటే ఛార్జ్షీట్ పడే విధానంలో ఈ కథలు ఏమి ఉండలేదు. ఒక లోపభూయిష్టమైనటువంటి కేసుగా తయారైంది. ఇది అద్భుతమైన ఒక కల్పిత కథ అని చెప్పడానికి నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఈ సిట్టు ఇన్వెస్టిగేషన్ ప్రారంభమైన దగ్గర నుంచి ఇప్పటిదాకా జరుగుతున్నటువంటి వ్యవహారాలు కానీ, అరెస్టులు కానీ, అరెస్ట్ చేసిన తర్వాత బెయిల్ ఇస్తున్న తీరు కానీ, ఆ తరువాత వీళ్ళు ఇన్వెస్టిగేషన్ టీం సంబంధించిన వాళ్ళు ఛార్జ్షీట్ పడేస్తే ఆ ఛార్జ్షీట్ను గురించి ప్రశ్నిస్తున్నటువంటి విషయాలు కానీ, ఆ ఛార్జ్షీట్ రిటర్న్ అయితే మళ్ళీ తిరిగి సరైన సమయంలో పెట్టలేకపోవటం కానివ్వండి, లేదు ఈ 11 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా తీసుకొచ్చారు, దీని నెంబర్లేంటి, వీటి చెస్ట్లో కలపకండి అని చెబితే దానికి సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఏదైతే విచారణ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ ఉందో అది పిల్లి గంతులు వేస్తూ కుప్ప గంతులు వేస్తూ చేస్తున్నటువంటి విధానం చూస్తుంటే సిట్ అనేది ఒక అద్భుతమైన కథని, అది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అల్లిన కథకి రూపకల్పన చేసేటటువంటి ప్రయత్నంలో ఉంది తప్ప వాస్తవాలను బయటకు తీసుకొచ్చేటటువంటి కార్యక్రమంలో లేకపోవటం చాలా దురదృష్టకరం. దీన్ని చూపించి బెదిరించి ఏదో ఒక విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని, పత్రికల్ని లేదా మరొకరిని బెదిరించి నొక్కేయాలనేటువంటి తాపత్రయంతో ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పనిచేయటం చాలా దురదృష్టకరమని కూడా ఈ సందర్భంగా చెబుతూ ఉన్నా. ఈ మొట్టమొదటి ఈ లిక్కర్ కేసు సంబంధించి 50,000 కోట్ల రూపాయలు దీనిలో స్కామ్ జరిగింది అని చెప్పారు. ఈ ఎల్లో పత్రికలు రాశాయి. కొంత దూరం పోయిన తర్వాత తూచి తూచి 30,000 అని చెప్పారు. అది పోయిన తర్వాత 18,000 కోట్లని రాశారు. వీళ్ళే రాసిన వాళ్ళందరూ వీళ్ళే, కొత్త వాళ్ళు ఏం కాదు, సేమ్ పత్రికలే. 18,000 కోట్లు అన్నారు. ఆ తర్వాత తూచి 3,000 కోట్లు అన్నారు. ఇప్పుడేమో 2,000 పైచిలకు అంటున్నారు. సీజ్ చేసిందేమో 11 కోట్లు అంటున్నారు. అది కూడా సీజ్ చేసింది వాళ్ళు పెట్టుకుని సీజ్ చేసినటువంటి సందర్భం. ఎందుకంటే మనీ రికవరీ ఎక్కడో లేదు కదా అని కోర్టులు అడుగుతున్నాయనేటువంటి ఉద్దేశంతో మనీ రికవరీ చేసినట్టుగా 11 కోట్ల రూపాయలు ఎక్కడెక్కడో తీసుకొచ్చి పెట్టి చేశారు. దానికి నిరూపణ లేకోకుండా ఈ విధంగా నానా హంగామా చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ ఇన్వెస్టిగేషన్ మీద లేదా ఈ లిక్కర్ కేసు మీద నేను స్వయంగా 3 ఎపిసోడ్లు చేసి నేను రిలీజ్ చేశాను వాట్సాప్లో, అలా యూట్యూబ్లో. ఆ లింక్ కూడా నేను నా ట్విట్టర్ అకౌంట్లో పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తాను. దాంతోపాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రిలీజ్ చేసినటువంటి ఒక డాక్యుమెంట్ కూడా పెడతాను. దీన్ని మరొకసారి ప్రజలు, ఇంట్రెస్ట్ ఉన్న ప్రజానీకం తెలుసుకోవాలి, చూడాలి అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఒక అద్భుతమైన, ఒక అసత్యమైనటువంటి కథనాన్ని అల్లి జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇరికించాలి, అందరినీ కేసుల్లో పెట్టాలి, అందరినీ జైల్లో పెట్టాలి, అందరినీ కేసుల్లో పెట్టి జైల్లో పెడితే భయపడిపోతారు, భయపడిపోతే మా ఇష్టం వచ్చినట్టుగా పరిపాలన చేసుకోవాలనేటువంటి ఒక నీచమైన రాజకీయ కుట్రతో ప్రారంభమైనటువంటి కేసే ఈ లిక్కర్ కేసు. అందువల్ల దాని గురించి మేము చాలా సందర్భాల్లో చెప్పాం. సూటిగా అనేక ప్రశ్నలు ఇన్వెస్టిగేషన్ టీంని అడిగాం, ఈ ప్రభుత్వాన్ని అడిగాం. ఒక్కదానికి కూడా సరైనటువంటి సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ ప్రభుత్వ యంత్రాంగం ఉంది. కేవలం కక్ష సాధింపు ధోరణితో మాత్రమే ఈ కేసుని నడుపుతా ఉన్నారు. కాసేపేమో జగన్మోహన్ రెడ్డి గారి బంధువులు అంటారు, కాసేపేమో చెవిరెడ్డి అంటారు, కాసేపేమో మరొకరు అంటారు, అందరినీ వాళ్ళని అరెస్ట్ చేస్తాం, వీళ్ళని అరెస్ట్ చేస్తామని బెదిరించే కార్యక్రమాలు చేసేటటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం దిగజారి రాజకీయ కక్షలు సాధించడం కోసం ఈ లిక్కర్ కేసును ఉపయోగించుకునే దశకు వెళుతుంది. దీన్ని ప్రజలు గమనించాలని నిన్న చూశాను. ఇవాళంతా ఫ్రంట్ పేజీలు అదే, ఈనాడు ఆంధ్రజ్యోతిలో ఫ్రంట్ పేజీలు ఏంటంటే, మరి సునీల్ ఇంటి మీద దాడి చేశారు, ఒకే సమయంలో విశాఖపట్నంలోనూ అక్కడ ఇక్కడ దాడులు జరిగాయి, కీలకమైన ఆధారాలు దొరికాయి, డిస్కులు దొరికాయి, కంప్యూటర్లు దొరికాయి, ఒకే అడ్రస్ మీద 2 కంపెనీలు ఉన్నాయి, ఉండవా? రామోజీరావు కంపెనీలు ఒకే అడ్రస్ మీద 2-3 లేవా? ఏ వాళ్ళ దాడి చేస్తే రామోజీరావు గారి కంపెనీల మీద దాడి చేస్తేనో చంద్రబాబు నాయుడు గారి కంపెనీల మీద దాడి చేస్తే డిస్కులు దొరకవా, కంప్యూటర్లు దొరకవా?
ఏది నాకు అర్థం కాలే. డిస్కులు కంప్యూటర్లు దొరికాయంటే ఏదో పెద్ద కీలకమైన ఆధారాలు దొరికిపోయాయనేటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తూ ఉన్నారు. కేవలం మసిపూసి మారేడికాయ చేసి మమ్మల్ని దోషులుగా చిత్రీకరించాలనేటువంటి ఒక దురుద్దేశంతో ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ప్రయత్నం చేయటం చాలా దురదృష్టకరం. నేను ఒక్కటే అడుగుతా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో లిక్కర్ మీద ఒక ప్రత్యేకమైన శ్రద్ధ చూపించాం. లిక్కర్ వాడకం తగ్గించాలనేటువంటి ప్రయత్నం చేశాం. లిక్కరు మంచి లిక్కర్ అందించాలనేటువంటి ప్రయత్నం చేశాం. నాకు తెలియకడుగుతానండి, మద్యాన్ని ప్రభుత్వం అమ్మితే అక్కడ స్కామ్ ఎట్లా జరిగింది? నాకు తెలియకడుగుతున్నా. మద్యాన్ని ప్రభుత్వం అమ్మితే స్కామ్ జరగదు, మద్యాన్ని నియంత్రిస్తే స్కామ్ జరగదు. విక్రయాలు తగ్గించాం, పెంచలేదే మేము. విక్రయాలన్నీ కూడా తగ్గించేటటువంటి కార్యక్రమం చేస్తే స్కామ్ జరిగిందంటారు. అడ్డగోలు వ్యవహారంగా ఇవాళ చేస్తున్నారు. అదేమంటే లిక్కర్ వ్యవహారంలో కొంత ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందనేటువంటి భావన తీసుకొచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు లిక్కర్ని కంట్రోల్ చేయాలని, తక్కువ లిక్కర్ని వాడే విధంగా ప్రజలకు చెప్పాలనేటువంటి సదుద్దేశంతో పనిచేసినటువంటి ప్రభుత్వాన్ని ఇవాళ లిక్కర్ స్కామ్ వల్ల ఈ ప్రభుత్వం అనేక వేల కోట్లు దోచుకుందనేటువంటి పరిస్థితిని తీసుకొస్తున్నారు. ఇవాళ నిజంగా జరుగుతూ ఉంది లిక్కర్ స్కామ్ అని కూడా మనం చేస్తున్నాం. ఇవాళ ప్రైవేటీకరణ చేసి వందల వేల కోట్ల రూపాయలు దండుకునేటటువంటి కార్యక్రమం ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో కూడా జరిగినటువంటి అనేక స్కామ్స్ మీద లిక్కర్ కేసు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు బయట తిరుగుతున్నాడంటే 7 కేసుల్లో చంద్రబాబు నాయుడు గారు బెయిల్ తీసుకుని తిరుగుతా ఉన్నాడు. వాటన్నిటిని తిమ్మిరి బొమ్మిని చేయాలనే ప్రయత్నం చేస్తున్నాడు. ఇవాళ ఇన్వెస్టిగేషన్ టీమ్స్ అనేది గందరగోళం చేయాలని చూస్తున్నాడు. ప్రభుత్వం వారి చేతిలోకి వచ్చింది కాబట్టి వారు అధికారంలో వారు మీద ఉన్నటువంటి కేసుల్ని ఇవాళ మాఫీ చేసుకోవాలనేటువంటి ఒక నీచమైన కుట్ర చేస్తున్నాడు. ఈ కుట్రలన్నింటినీ కూడా న్యాయస్థానాలు ఎదుర్కొంటాం. ఈ లిక్కర్ కేసు వ్యవహారంలో కూడా న్యాయస్థానాల్లో మేము చంద్రబాబు నాయుడు గారిని ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాలని ఎండగట్టేటటువంటి కార్యక్రమం చేస్తాం. మొన్న మీరు చూశారు, ముగ్గురు ప్రధానమైన నిందితులకు బెయిల్ వచ్చేసింది. బెయిల్ వచ్చిన తర్వాత మళ్ళా కంగారు పడి అనేక గందరగోళాలు చేశారు. బెయిల్లో రిలీజ్ కాకుండా ఆపేటటువంటి ప్రయత్నం చేశారు. హైకోర్టుకి వెళ్ళి బెయిల్ రద్దు చేయాలనేటువంటి కార్యక్రమం చేశారు. మీ అందరికీ మనం చేస్తున్నా, ఎవరైనా ఒక ముద్దాయిని ఒక కేసులో అరెస్ట్ చేస్తే వితిన్ 90 డేస్ లోపల వ్యాలిడ్ ఛార్జ్ షీట్ పడేయకపోతే ఆ ముద్దాయికి బెయిల్ మీద రిలీజ్ అయ్యేటటువంటి హక్కు ఉన్నది. అది రాజ్యాంగం కల్పించినటువంటి ప్రాథమిక హక్కు లాంటిది అనేది కూడా ఈ సందర్భంగానే మనం చేస్తున్నాం. ఇదే విషయంలో ధనంజయ రెడ్డి గారి విషయంలో కానీ, కృష్ణమోహన్ రెడ్డి గారి విషయంలో కానీ, లేదు బాలాజీ గారి విషయంలో కానీ, వారు అరెస్ట్ అయిన తర్వాత 90 రోజులు నిండినా కూడా వ్యాలిడ్ ఛార్జ్ షీట్ ఫైల్ చేయటంలో సిట్ విఫలమైంది కాబట్టే లోయర్ కోర్టు వారికి బెయిల్ మీద రిలీజ్ చేసింది. అది ముద్దాయిలకు ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కుని కోర్టు వారు అమలు చేస్తే దానికి నిప్పులు దొక్కిన కోతిలాగా గందరగోళం చేసి వాళ్ళ హైకోర్టులో వెళ్ళి వాళ్ళ ఫైల్ చేశారు. We will see in the high court. తప్పులేదు, చేయండి. హైకోర్టులో కూడా మా వాదనలు వినిపిస్తాం, దానికి తగ్గట్టుగా కూడా దానికి తీర్పులు వచ్చే విధంగా మా ప్రయత్నాలు మేము చేస్తాం తప్ప మీరు రాజ్యాంగాన్ని చట్టాన్ని ఉల్లంఘించి ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణచాలని మీరు చేసే ప్రయత్నాన్ని మేము విఫలం చేసేటటువంటి కార్యక్రమంలో ఉంటాం. రాను రాను ప్రజల్లో మీరు చేస్తున్నటువంటి ఈ అపవిత్రమైనటువంటి కార్యక్రమాలు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. దానికి తగ్గట్టుగానే ప్రజలు కూడా నిర్ణయాలు చేస్తారని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
మెడికల్ తర్వాత ఈ లిక్కర్ కేసులో కూడా మీ పేరు వచ్చింది కానీ నోటీస్ వచ్చింది సార్ ఇప్పటివరకు?
ఏమంటారు, లిక్కర్ కేసులో కూడా
ఇంకా నోటీస్ ఏమైనా వచ్చింది సార్? మీ పేరు కూడా వస్తా ఉంది.
ఈనాడులో ఇచ్చినట్టున్నారు, ఈనాడులో నా ఆంధ్రజ్యోతిలో నోటీసులు ఇచ్చినట్టున్నారు, నాకు ఇవ్వలా. ఈనాడులో మా ఫోటోలు వేసి 250 కోట్ల రూపాయలు లిక్కర్ ట్రాన్స్పోర్ట్లో మేము మింగేసామని రాశాడు రామోజీ గారి అబ్బాయి కిరణ్ గారు. ఆయన రాస్తే ఇన్వెస్టిగేషన్ టీం కూడా విచారణ చేస్తుందని నా అభిప్రాయం. ఇలా కాస్త ఎక్కువగా మాట్లాడే వాళ్ళని, అంటే ఎక్కువసార్లు ప్రెస్ మీట్లు చేసే వాళ్ళ మీద వాళ్ళు ఈ రకమైన ప్రయోగం లిక్కర్ కేసులో ఉన్నటువంటి ప్రయోగాలని మా మీద చేస్తున్నారు. చేయనీయండి, మాకు ఏ విధమైన అభ్యంతరం లేదు. అంతకుముందు ఏంటి సత్తెనపల్లిలో విజిలెన్స్ ఎంక్వైరీ అన్నారు, వరుసనే ఒకటొకటి వస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కాస్త గట్టిగా మాట్లాడే వాళ్ళని, సీనియర్స్ని ఏదో విధంగా చేయాలనేటువంటి ఒక దుర్బుద్ధితో ఈనాడు ఆంధ్రజ్యోతిలో ముందు రాయటం, ఆ తర్వాత విజిలెన్స్ వాళ్ళకి ఇవ్వటం, ఆ తర్వాత సిట్టు వాళ్ళకి ఇవ్వటం, ఏదేదో వచ్చిందని చెప్పటం, ఇవన్నీ చేస్తున్నారు. కేసులు పెట్టి బెదిరించాలని చూస్తున్నారు. బెదరటానికి ఎవరు సిద్ధంగా లేరు ఇక్కడ. We don't care all these things. మాకు తెలుసు ఏం జరుగుతుందో, మేము తప్పు చేయలేదని మాకు తెలుసు. కేవలం రాజకీయ కక్షతో మమ్మల్ని అణచాలనేటువంటి ప్రయత్నమే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చేస్తున్నారు అనేది కూడా నేను ఇది మొదటిసారి కాదు, చాలాసార్లు చెప్పాను, చెప్తూనే ఉంటాను. ఇది వాస్తవం అని కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఓకే,
సార్, మెడికల్ కాలేజీలో భయపెట్టి వాళ్ళందరినీ బెదిరించే దిశగా కామెంట్.
భయపెట్టేది ఏంటి? ఎవరు భయపెడుతున్నారు? ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, మెడికల్ కాలేజెస్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి stand is very clear. Jaganmohan Reddy గారు ఒక మాట చెప్పి మరొకటి చేసేటటువంటి తత్వం కలిగినటువంటి నాయకుడు కాదు. Is a very bold man. జరగబోయే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పారు. అంటే ఇది బెదిరింపని మీరు అనుకుంటే సరిపోదు, లేదు ఈనాడు రాస్తే సరిపోదు, లేదు ఆంధ్రజ్యోతి రాస్తే సరిపోదు, లేదు చంద్రబాబు నాయుడు రాస్తే సరిపోదు, చంద్రబాబు నాయుడు గారు చెప్తే సరిపోదు, లేదు లోకేష్ చెప్తే సరిపోదు. చాలా స్పష్టంగా చెప్పారు. That will reiterate in my press meet also. ఏం చెప్పదలుచుకున్నామంటే మా పార్టీ తరపున, అయ్యా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కష్టపడి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో మెడికల్ కాలేజీలు నిర్మించి మెడికల్ కాలేజీల ద్వారా పేద ప్రజానీకానికి మేలు చేయాలని ప్రయత్నం చేస్తే మీరొచ్చి అమ్ముకునే కార్యక్రమం చేస్తున్నారు. అయ్యా కొనేవాళ్ళు ఎవరన్నా ఉంటే రండి అని అడుగుతున్నారు. ఆ కొనే వాళ్ళకి చెప్తున్నాం, మీరు తొందరపడి కొన్నారా, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కొన్నవి క్యాన్సిల్ చేస్తాం అని చెప్తున్నాం. వెరీ బోల్డ్, దీనిలో ఏమీ సందేహం ఏమీ లేదు, దీనిలో దాయాల్సిన అవసరం ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు సూటిగా చెప్పారు, ఆ కొనేవాళ్ళంటే పెట్టుబడిదారులంట, రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయంట. ఇదేనా పెట్టుబడులు? కాలేజీలు అమ్మేయటం పెట్టుబడులా? కొనేవాళ్ళు పెట్టుబడిదారులా? కొనేవాళ్ళు ఎవరో మనకు తెలీదా? కొనేవాళ్ళు నీ తాబేదారులేగా. అన్ని కాలేజీలు పూర్తిగా పూర్తి చేసుకుని సిద్ధంగా ఓపెనింగ్ ఉన్నటువంటి కాలేజీలని ఇవాళ మార్కెట్లో పెట్టి అంగడి వస్తువులాగా నువ్వు అమ్మే ప్రయత్నం చేస్తున్నప్పుడు కళ్ళు మూసుకొని కూర్చోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా లేదు. 5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. 5 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వైద్యం మీద, విద్య మీద కాన్సన్ట్రేషన్ చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి పేదవాడికి విద్య, వైద్యం కావాలని భావించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ నీవు ప్రైవేట్ రంగంలోకి మొత్తం మెడికల్ కాలేజీలు నెట్టేసి, వైద్యాన్ని నెట్టేసి, విద్యను నెట్టేసి పేద ప్రజానీకానికి మోసం చేస్తాను, పేద ప్రజానీకానికి అన్యాయం చేస్తానంటే చేతులు కట్టుకొని కూర్చోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా లేదు. 11 సీట్లే మాకు ఉండవచ్చును కానీ 39.4% ఓటు శాతం ఉన్నటువంటి రాజకీయ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రాబోయే కాలంలో మీరే చూస్తారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి వస్తుందని నేను చెబుతున్నటువంటి మాట కాదు, ఎక్కడికి వెళ్ళినా ప్రజలు చెబుతున్నటువంటి మాట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న తప్పులన్నీ సరిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దానిలో భాగమే ఇవాళ ఎవరైనా మెడికల్ కాలేజీలు కొని వ్యాపారం చేయాలనుకుంటే మీ వ్యాపారాన్ని సాగనివ్వము అనేది చాలా స్పష్టంగా చెప్పాం. ఇది బెదిరింపు కాదు, ఉన్న వాస్తవాన్ని కూడా చెప్పదలుచుకున్నాను. వాళ్ళేం పెట్టుబడిదారులు కాదు, వాళ్ళు పెట్టుబడిదారులు ఇక్కడ తీసుకొచ్చి పెట్టే పరిస్థితి లేదు. ఇదంతా కూడా మోసం. ఈ మోసాన్ని ఎదుర్కోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న చాలా బోల్డ్గా చెప్పారు. మళ్ళా మళ్ళా కూడా రీట్రేట్ చేస్తున్నాం దాన్ని. చెప్పండి.
సార్, రాజధాని విషయంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి మనసు మార్చుకుంది. గతంలో మూడు రాజధానులు ఉంది, కానీ ఇప్పుడు అమరావతి ఏకైక రాజధాని అనేది తాజాగా.
మొన్న no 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 that is not correct. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాజధాని అమరావతి అని చెప్పాడు. మేము రాజధాని అమరావతి కాదని ఎప్పుడు చెప్పలా, 3 రాజధానులు అని చెప్పాం. చంద్రబాబు నాయుడు గారు 1,00,000 కోట్లు ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు, అంతే కదా. ఇవాళ 1 lakh crores he spending in Amaravati. Jaganmohan Reddy గారు కూడా మొన్న చెప్పాడు, ఎందుకయ్యా ఇన్ని 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు ఒక రాష్ట్ర రాజధాని కోసం? ఈ గుంటూరు విజయవాడ మధ్యలో ఒక 500 ఎకరం తీసుకుంటే అయిపోతుంది కదా అని కదా చెప్పింది. ఆయనకి ఇచ్చినటువంటి అడ్వైజ్ ఇంత కావాలా, 1,00,000 కోట్లు, దానిలో 52,000 కోట్ల రూపాయలు అప్పు, మెడికల్ కాలేజీలేమో 500 కోట్ల రూపాయలతో పూర్తయ్యేటటువంటి మెడికల్ కాలేజీలేమో అమ్మేసుకుంటారు, అవసరం లేనటువంటి రాజధాని కోసం 1,00,000 ఎకరాలు సేకరిస్తారు, అవసరం లేని రాజధాని కోసమేమో 1,00,000 కోట్లు కుమ్మరిస్తారు. ఏంటంటే నాకు అర్థం కాలేదు. నేను ఎప్పుడు చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా, రాజధాని నిర్మాణం ఏంటంటే నాకు అర్థం కాలేదు. You select the capital. Guntur select చేసుకుంటావా, నెల్లూరు సెలెక్ట్ చేసుకుంటావా, లేక అనంతపూర్ సెలెక్ట్ చేసుకుంటావా, వైజాగ్ సెలెక్ట్ చేసుకుంటావా, విజయవాడ సెలెక్ట్ చేసుకుంటావా? అంతే. రాజధాని నిర్మాణం ఏంటి నాకు అర్థం కాలేదు. రాజధాని సృష్టిస్తారా నాకు అర్థం కాలేదు. హైదరాబాద్ ఏమన్నా సృష్టించారా రాజధానిని? రాష్ట్రం విడిపోయినప్పుడు లేదా కలిసినప్పుడు, సంయుక్తంగా కలిసినప్పుడు కర్నూలు నుంచి రాజధానిని హైదరాబాద్కు షిఫ్ట్ చేశారు. హైదరాబాద్ ఏమన్నా నిర్మించారేంటి అక్కడ నాకు అర్థం కాలేదు. హైదరాబాద్ ఏమైనా నిర్మించలేదుగా, హైదరాబాద్ డెవలప్ అయిపోయింది, that's all. నువ్వు కూడా గుంటూరు కృష్ణా, గుంటూరు విజయవాడ మధ్యలో నువ్వు రాజధాని పెడితే ఎవడు కదన్నాడు? దానికి 50,000 52,000 కోట్లు అప్ప, మళ్ళా నా 1,00,000 ఎకరాలు, మళ్ళా సేకరణ, మళ్ళా అప్పు కావాలా, అన్ని తీసుకొచ్చి ఎవరిని ఎత్తిన పెడతావు నాకు అర్థం కాలేదు. ఆఫ్టర్ ఆల్ రాజధాని అంటే ఏంటి? ఆఫ్టర్ ఆల్ ఒక శాసనసభ, ఒక హైకోర్టు, ఒక సెక్రటేరియట్ అయిపోయా, ఆ చుట్టూ డెవలప్మెంట్ జరిగిపోద్ది. ఏం సృష్టించారు చెప్పండి నాకు? హైదరాబాద్లో, బెంగళూరులో ఏం సృష్టించారు, మెడ్రాస్లో ఏం సృష్టించారు? ఇది పెద్ద మొగోడు వచ్చి సృష్టించడానికి నాకు అర్థం కాల. ఆకాశం నుంచి తీస్తాడు ఒక రాజధానిని. అమరావతి అంటే ఎక్కడ అమరావతి రాజధాని ఎప్పుడు అయిద్ది? తీసుకొచ్చి పెద్ద గుంటలో పెట్టాడు, నీళ్లు దోడాల్సి వస్తుంది రోజును, వర్షం పడితే నీళ్ళు వెళ్ళవు, దానికి మళ్ళీ పెద్ద స్కీము, దానికి కొండవీటి వాగు నుంచి లిఫ్టు, దానికి చెరువులు. ఏంది ఇది? ఏమవుతుంది రాష్ట్రం నాకు అర్థం కాలేదు. రాష్ట్రం ఇప్పటికే రాష్ట్రంలో వనరులు లేక ఇబ్బంది పడతా ఉంటే ఇంకా నువ్వేంతో సంపద సృష్టిస్తానని చెప్పేసి అప్పులు సృష్టించేటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. రాష్ట్రానికి పచ్చి ద్రోహం చేస్తున్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారని మరొకసారి ఘంటాపదంగా చెప్పదలుచుకున్నాం.
అంటే ఇవాళ అధికారంలోకి వస్తే వైజాగ్ నుంచి పాలన చేస్తామని ఎన్నికల చేశారు. కానీ ఇప్పుడు ఈ రోజు రాజు గారు ఇక్కడి నుంచే పాలన ఉంటుంది సార్.
ఇంకా ఒక విషయం చెప్తున్నా, మేము మొన్న చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పాడు, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నది తప్పు. ఆయన చేయదలుచుకుంటే సింగిల్ రాజధానిగా పెట్టదలుచుకుంటే గుంటూరు విజయవాడ మధ్యనే 500 ఎకరాల్లో నిర్మించవచ్చని సలహా ఇచ్చారు. మేము 3 రాజధానులని చెప్పాము, అన్ని ప్రాంతాలు మాకు సమానం అనే ఉద్దేశంతో. మేము పార్టీ ఓడిపోయాము. ఇవాళ ఇంకా దాని మీద చర్చ జరగలేదు. మేము 3 రాజధానికి కట్టుబడి ఉంటామా లేకపోతే ఒక రాజధాని కట్టుబడి ఉంటామా అనేది చర్చ జరగలేదు. చర్చ జరిగిన తర్వాత నిర్ణయించుకుంటాం. అంటే మీరు అడుగుతున్నారంటే ఏంటి అర్థం? ఒకటి మాత్రం నాకు చాలా సంతోషంగా ఉంది. అదేంటంటే, ఏమండి మీరు అధికారంలోకి వస్తే ఏంటి పరిస్థితి అని అడుగుతున్నారు అన్ని చోట్లకి ఎక్కడికి వెళ్ళినా. అంటే మేము అధికారంలోకి వస్తున్నామనే విషయాన్ని ఆ ప్రశ్నించే వాళ్ళందరికీ అర్థమైపోయింది అనమాట. ఏది సంవత్సరం నిండి ఇంకా సంవత్సరం 6 మాసాలు కూడా కాల, మీరు అధికారంలోకి వస్తే ఏమండి ఈ మెడికల్ కాలేజ్ సంగతి ఏంటి అడుగుతున్నారు. మీరు అధికారంలోకి వస్తే అమరావతిలో ఉంటారా అడుగుతున్నారు. మీరు అధికారంలోకి వస్తే ఏంటి అని అడుగుతున్నారు. మేము అడగడమే కాదు, లోకేష్ కూడా చెబుతున్నాడు, మేము ఊరు వెళ్ళామండి, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడానికి గ్యారంటీ ఏంటి అని అడుగుతున్నారంట. అందరికీ అనుమానం వచ్చేసింది, ఈ కూటమి ప్రభుత్వం 5 సంవత్సరాల తర్వాత ఉండేది కాదని, మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారే అధికారంలోకి వస్తున్నారనేటువంటి భావన సర్వత్రా వినిపిస్తుందనే దానికి సంతోషం. అయితే ఈ రాజధాని అంశం మీద మేము పూర్వం తీసుకున్నటువంటి స్టాండ్ 3 ప్రాంతాలకి 3 పట్టణాల్లో ఈ రాజధాని డివైడ్ చేసి ఉండాలి అనేటువంటి అధికార వికేంద్రీకరణ అని భావించాం. ఆ తర్వాత ఓటమి పాలయ్యాం. దానివల్లే ఓటమి పాలయ్యామని కొంతమంది అంటారు, కాదు కొంతమంది అంటారు. వీటన్నిటి మీద సుదీర్ఘమైన చర్చ జరగాలి. ఆ చర్చ జరిగినప్పుడు వీటన్నిటికీ సమాధానం చెప్తాం. ఇవాళ ఎవరు చెప్పినా ఒకటి మాత్రం వాస్తవం, జగన్మోహన్ రెడ్డి గారు మొన్న చెప్పింది చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి అతి దారుణమైన 1,00,000 ఎకరాలు 1,00,000 కోట్ల కన్నా అది కరెక్ట్ కాదు, 500 ఎకరాలతో రాజధానిని మీరు చేస్తే బాగుంటుందని ఒక సలహా ఇచ్చారు. ఆ సలహా మేము పాటించము, గంగలోనే దూగుతాము, లేదా కొండవీటి వాగులోనే దూగుతాము, లేదా ఈ గుంటలోనే రాజధాని పెడతాము, ఈ గుంటలోనే వేల కోట్లు లక్షల కోట్లు ఖర్చు పెడతామంటే ఆయన కర్మ. దానికి ప్రజలు బాధ్యత వహించాల్సిన పరిస్థితి. ఇవాళ లబోదిబం అంటున్నారండి అమరావతిలో ఉన్నటువంటి రైతాంగం, చంద్రబాబు నాయుడు గారికి ఓట్లు వేసినటువంటి రైతాంగం లబోదిబం అంటున్నారు. ఏంది కర్మ అని. 52,000 ఎకరాలు ఇస్తే దానికి దిక్కు లేదు, మళ్ళా 43,000 ఎకరాలు మేము ఎక్వైర్ చేస్తామని చెబుతున్నాడు. సిగ్గు శరం లేదని వాళ్ళే లబోదిబం అంటున్నారు. చంద్రబాబు నాయుడికి సంబంధించిన వాళ్ళే, వాళ్ళేం వైసీపీ వాళ్ళు కాదు, వాళ్ళే లబోదిబం అంటున్నాడు. వాళ్ళు ఏడుపులు కొట్టుకుపోతాడు చంద్రబాబు నాయుడు, గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా. మొన్న ఏందండి రాజధాని మునిగిందంటే, అక్కడ రాజధాని మునిగింది, రాజధాని మునిగిందంటే మేము ఒప్పుకుంటాం అన్నారు. ఎందుకు పాల్గొట్టారే? కొత్తగా వేశారుగా ఓ హైవేని, చూశారుగా మీరు హైవే కొత్తది, ఇక్కడ నుంచి నూజివీడు ఇది మన ఇబ్రహీంపట్నం దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళిద్ది. దాన్ని అడ్డుగోలు పగలగొట్టేశారు. దీనిలో నీళ్లు వెళ్ళకపోతే లిఫ్ట్ ఉందో ఒక పక్కన, ఆ లిఫ్ట్లోంచి తోడినా నీళ్ళు వెళ్ళట్లా. చివరికి హైవేని కొత్తగా వేసినటువంటి హైవేని పగలగొట్టి నీళ్లు పంపాల్సి వచ్చినటువంటి పరిస్థితులు ఉందంటే అమరావతి ఎంత లోతట్టు ప్రాంతమో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు చేసిన అతిపెద్ద తప్పిదం ఇది అని రాష్ట్ర ప్రజానీకం అనుకుంటున్నారు. అమరావతి పూర్తయ్యేది కాదు, ఈ 3.5 సంవత్సరాలు కాదు, 30 సంవత్సరాలైనా అమరావతి పూర్తి కాదు. అంత పెద్ద ప్రాజెక్ట్ పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు. అది ఒక ఆదాయపు సోర్స్గా క్రియేట్ చేసుకున్నాడు. అప్పుడెప్పుడో మోడీ గారు అన్నాడే, పోలవరం ఇది ఏటీఎం అని, ఇది ఒక ఏటీఎం, అమరావతి ఒక ఏటీఎం. 52,000 కోట్లు అప్పులు తీసుకొచ్చాడు, టెండర్లు పిలిచాడు, దానిలో మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇస్తాడు, దానిలో 8% వెనక్కి తీసుకుంటాడు, మళ్ళీ కొంత పర్సంటేజ్ తీసుకుంటాడు. ఆయన వాళ్ళ అబ్బాయి సూట్ కేసు సర్దుకుంటారు, హైదరాబాద్ తీసుకుపోతారు. ఇదే పని. ఓకే,
కొత్తగా కట్టే అసెంబ్లీ కానీ సెక్రటరేట్ వాటి కూడా మరి మీరు వచ్చిన తర్వాత ఇది మారుస్తారు.
ఏంటండి
కొత్తగా ప్రభుత్వం అసెంబ్లీ, సెక్రటరేట్ కడతా ఉంది కదా శాశ్వత భవనాలని, వాటిని మళ్ళీ మారుస్తారని చెప్తున్నారు.
ఎవరు మేము వచ్చినాక తొందర ఎందుకు, ఇంకా చెప్తాం, ఇంకా ఆలోచిస్తాం. ఇప్పుడు మా పూర్వపు విధానం 3 రాజధానులు, దాని నుంచి ఇంకా పూర్తి చర్చ జరగాలి. చర్చ జరిగిన తర్వాత మా నిర్ణయాలు ప్రకటిస్తాం. ఇంకా 3.5 సంవత్సరాలు ఉందనుకుంటున్నాం మేము, లేదా మేము అధికారంలో రావడం ఇంకా 3 సంవత్సరాలు ఉందని మేము అనుకుంటున్నాం. వాళ్ళే తొందరపడిపోతున్నారు కొంతమంది, ఏమంటే తొందరగా చెప్పండి అని. ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది కాబట్టి దాని మీద కూలంకషంగా ఆలోచించి చర్చించుకుని, పార్టీ పరంగా చర్చించుకున్న తర్వాత మా నిర్ణయాలు, పూర్వం నిర్ణయాలు ఏమన్నా తప్పులు రైట్లో ఉన్నాయో చర్చించుకున్న తర్వాత then we will announce. ఇప్పుడెప్పుడే తొందరపడాల్సిన అవసరం. ఇప్పుడు మేము తొందరపడుతున్నా రైతులకు ఎరువులు తొందరగా ఇవ్వమని తొందరపడుతున్నాం, అది ఇవ్వలేమని వాళ్ళు లబోదివ్వమంటున్నారు. అదేవిధంగా ఈ రాజధాని సంగతి ఏంటో తేల్చమని తొందరపడుతున్నాం. ముందు ఆయన చేయాల్సిన ఆయన చేయనియండి. మా నిర్ణయాలను తప్పనిసరిగా మేము ప్రకటిస్తాం. ఒకటి మాత్రం వాస్తవం, మేము అధికారంలోకి వస్తే ఏం చేయాలనే విషయాలను ఇంత ఎర్లీగా కన్నా తర్వాత మేము ప్రకటించడం జరుగుతుంది.
ఈరోజు సజ్జలా గారు క్లారిటీగా ఇచ్చారండి. ఒక ప్రైవేట్ ఛానల్ ఇంటర్వ్యూలో అమరావతి నుంచి పరిపాలన చేస్తారని క్లారిటీగా చెప్పారు.
ఏమిచ్చారు? ఎవరు మాట్లాడుతుంది ఇక్కడ?
ఏమేనండి,
ఏం క్లారిటీగా చెప్పారు?
అమరావతి నుండి పరిపాలన చేస్తారు జగన్ గారు అధికారంలో రాగానే అమరావతి, గుంటూరు విజయవాడ మధ్య మహానగరం నిర్మిస్తాం, క్లారిటీగా చెప్పారు సార్.
చెప్పారా? నేను చూడలేదు అది. మరి క్లారిటీగా చెప్పారని నేను అనుకోలేదు, నేను చూడలేదు దాన్ని. I have not followed that. ఒకటైతే వాస్తవం, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పింది, చంద్రబాబు నాయుడు గారు సలహా ఇచ్చారు. నేను దాని మీద నేను చూడలేదు కాబట్టి నేను కామెంట్ చేయలేను. ఇంకా మా నిర్ణయాలు ఏం జరగలేదు.